యాదాద్రి భువనగిరి జిల్లాలో ఆరుకు ఆరు మున్సిపాలిటీలపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నీలం పద్మ ధీమా వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మహిళా సంక్షేమ ధ్యేయంగా అభివృద్ధి సంక్షేమ పథకాల్లో పెద్దపీట వేస్తున్నారని ఆమె చెప్పారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో ఉన్న ఆలేరు మున్సిపాలిటీలో మనం ఉన్నాము. ఒకటో వార్డు కౌన్సిలరు సునీత శ్రీనివాస్ రెడ్డి గారి చేతి గుర్తు మీద ఓటు వేయాలని ఈ రోజు మేము ఇక్కడ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాము. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఆరు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఆరు మున్సిపాలిటీలను మేము కై కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర మొత్తము మున్సిపాలిటీ శాఖనే ఆయన దగ్గర ఉంది. కాబట్టి మేము ఎందుకంటే మేము గెలుస్తామని ఎంత ధీమా ఎందుకు వ్యక్తం చేస్తున్నామంటే మున్సిపల్ శాఖ మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది కాబట్టి మేము ఈ ఆరు మున్సిపాలిటీలను గెలుచుకుంటే మాకు ముఖ్యమంత్రి గారు ఎక్కువ నిధులు ఇచ్చి మా మున్సిపాలిటీలను అభివృద్ధి చేస్తామనే ధీమతోని మేము వాళ్ళకు వాగ్దానం ఇస్తున్నాము. ఈ రోజు ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతుండ్రు మహిళా సోదరిమణులు కానీ ఆ ఓటర్స్ కానీ అందరూ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఈ రోజు సన్న బియ్యంతో పాటు మహిళలకు ఉచిత బస్ సౌకర్యము, తర్వాత ఉచిత కరెంటు బిల్లు, తర్వాత మనకు రేషన్ కార్డులు అందరికి వచ్చినాయి. ఆ అర్హులైన ప్రతి ఒక్కరు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి వచ్చినాయి. ఇంకా ఇస్తున్నారు రేషన్ కార్డులు. పదేళ్ల నుంచి రేషన్ కార్డు లేక ఎంతో బాధపడ్డారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు స్కూల్కి పోవాలన్నా కాలేజీలకు పోవాలన్నా రేషన్ కార్డు మా కావాలని అడిగినప్పుడు వాళ్ళకి లేనప్పుడు పదేళ్ల నుంచి చాలా ఇబ్బంది పడ్డారు తల్లిదండ్రులు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి ఒక్కటి మేము ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్నాం. మాకు వచ్చింది మేము రెండున్నర సంవత్సరాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, వాళ్ళు పదేళ్ళు దేశం మీద పడి దోసుకొని తిన్నారు. ప్రతి ఒక్క దాని మీద జిఎస్టీ పెంచిండ్రు. పిల్లలు తాగే పాల మీద, చెప్పుల మీద, పుస్తకాల మీద కూడా జిఎస్టీ పెంచి ప్రజల యొక్క ఒక్కొక్కరు నెత్తి మీద రెండు లక్షలు మూడు లక్షలు ఆ నెత్తి మీద అప్పుల భారం మోపిండ్రు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు ప్రజలు అందరికీ తెలివి వచ్చింది. అందరూ వాళ్ళు ఏంటిదంటే ఏ ప్రభుత్వము అధికారంలో ఉన్నది, ఏ ప్రభుత్వము ద్వారా పనులు అయితే అనేది ప్రజలు ఈరోజు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము ఆరు మున్సిపాలిటీలు గెలుస్తాము. ఈ ఆలేరులో ఉన్న పన్నెండు వార్డులకు పన్నెండు వార్డులు గెలిచి మా చైర్మన్ గుట్టా చైర్మన్, ఆలేరు చైర్మన్ మేము కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలుస్తున్నాం.